ప్ర‌జ‌లు ఛీకొట్టినా జ‌గ‌న్ రెడ్డి బుద్ధి మారలేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి హితవు పలికారు. నెల్లూరులోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శ్రీనివాసులురెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ప్ర‌జ‌లు 11 సీట్లకు పరిమితం చేసినా జ‌గ‌న్ పద్ధతి మార్చుకోకుండా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని తెలిపారు. చంద్రబాబు గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే రాష్ట్రంలో తిరగలేవని హెచ్చరించారు. అధికారంలో లేకపోయినా టీడీపీ కార్యకర్తలు నీ అరాచకానికి ఎదురొడ్డి పోరాటం చేశారని తెలిపారు. 2 మాసాలకి ఒకసారి నీ పార్టీ కార్యకర్తలు సిగ్గు లేకుండా మా పార్టీలోకి వస్తామని బతిమలాడుతున్నారని ఎద్దేవా చేశారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం చూస్తే మొన్నటి దాకా అందరూ శాడిస్తున్నారు, కొంతమంది పిచ్చోళ్ళు అన్నారు. అరాచకాలు, మీరు చేసుకున్న భూములు ఇవన్నీ కూడా కనపడకూడదని మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీసులో అన్ని ఫైళ్ళు తగలబెట్టడం జరిగింది. ప్రతి దగ్గర మీరు ఫైళ్ళు మాయం చేయడం జరుగుతూ ఉంది. మీరు తప్పు చేయకుంటే అక్కడ అగ్గిపుల్లలు ఎందుకుండా ఎందుకు తగలబడినాయి? అందరు ఆఫీసర్లు ఇచ్చారు, అది ప్రమాదం కాదు, కావాలని తగలబెట్టిందని. మీ పాపాలు పరాకాష్ట పేర్కొన్నాయి. ఫైళ్ళు తగలబెట్టినంత మాత్రం మీ పాపాలు పోవు, అన్నీ లాగుతాం. ఎక్కడ ఎవరే తప్పులు చేశారో వారికి శిక్ష తప్పదు, నీకు శిక్ష తప్పదు. జ‌గ‌న్ రెడ్డి 11 రెడ్డి గుర్తుపెట్టుకో, హెచ్చరిస్తున్నాం.